Hi friends, welcome to BD farm. Friends, channel కొత్తగా చూస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ bd farms channel June 25th youtube నుంచి డిలీట్ చేసేసింది, youtube కమ్యూనిటీ నుంచి. మళ్ళా ఈ ఆగస్టు 2nd recovery చేశాము. దానికి మాధురి టెక్ ఆవిడ ఉన్నారు కదా మేడం గారు, మాధురి మేడం, ఆవిడ బాగా హెల్ప్ చేశారు. మ్యాటర్ ఏంటంటే, ఈ మా ఛానల్కి వచ్చేసి మే 3rd ఒక కమ్యూనిటీ స్ట్రైకు, మే 19th ఒక స్ట్రైకు, జూన్ 25th అయితే పూర్తిగా ఛానలే పోయింది youtube నుంచి. మొత్తం మాకు 3 స్ట్రైకులు పడి ఛానల్ పోయింది. ఈ ఛానల్ ఫస్ట్ స్ట్రైక్ వచ్చేసి మే 3 అని చెప్పాను కదా, దానికి మే 3 నుంచి మళ్ళీ ఆ స్ట్రైక్ రిమూవ్ అవడానికి ఆగస్టు 1 డేట్న రిమూవ్ అవుద్ది. పూర్తిగా ఛానల్ జూన్ 25th remove అయింది కదా, అప్పుడు నాకు మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో అపీల్ here అని ఉంది, కానీ అక్కడ ప్రెస్ చేస్తుంటే తీసుకోవట్లేదు. కానీ కింద మాత్రం మీరు జూన్ 2029 వరకు అపీల్ చేసుకోవచ్చు అని ఆప్షన్ వచ్చింది. అది నాకు ఫస్ట్ టైం అర్థం కాలే. మాధురి మేడం చెప్పాను, ఆవిడ కూడా మీరు అప్పుడు అప్లై చేసుకోవచ్చు అండి, కమ్యూనిటీ రూల్స్ మారుతాయి, మీరు అప్లై చేసుకుంటే ఆప్షన్ ఉంది, వెయిట్ చేసి చూడండి అన్నారు. సరే, తర్వాత ఇంకా మే 3 ఒక స్ట్రైక్ పడిందని చెప్పారు కదా, దానికి 90 డేస్ అంటే ఆగస్టు 1 నైట్ చూశాను. చూస్తే అపీల్ here, అదే జూన్ 25th channel పోయినప్పుడు వచ్చిన మెయిల్కి అపీల్ here అనే ఆప్షన్ ఉందని చెప్పారు కదా, అది ప్రెస్ చేస్తే ఓపెన్ అయ్యింది, అపీల్ చేసుకుంటే ఆప్షన్ వచ్చింది. సో జూన్ 2 మార్నింగ్ మేడం చెప్పాను, మాధురి మేడం గారికి, ఆవిడ అపీల్ చేసి పెట్టారు, ఛానల్ అయితే రికవర్ అయ్యింది. అది శుక్రవారం జరిగింది, మొన్న ఆగస్టు 2వ తారీఖున. సో
వితిన్ 2 అవర్స్లో ఛానల్ రికవర్ అయ్యింది.
ఆగస్టు 2వ తారీఖు ఈవినింగ్ అవర్స్ అయితే రాలేదు, ఓన్లీ ఛానల్ మాత్రమే రికవర్ అయ్యింది. సో ఛానల్ మాత్రం రికవర్ అయ్యింది అని చెప్పారు మేడంకి. తర్వాత మళ్ళా అవర్స్ రికవర్ అవ్వడానికి youtube కమ్యూనిటీలోకి వెళ్ళి కంప్లైంట్ పెట్టాను. సార్, ఇలా నా ఛానల్ డిలీట్ అయ్యింది, నేను రికవరీ మళ్ళీ చేసుకున్నాను, youtube కమ్యూనిటీలోకి వెళ్ళి నా ఛానల్ డిలీట్ అయ్యింది, దాన్ని మళ్ళీ ఇప్పుడు 1.5 మంత్ తర్వాత రికవరీ చేసుకున్నాను. నా ఛానల్ వచ్చేసి పూర్తిగా ఆగింది, 1 month 10 days maximum అంతే. youtube కమ్యూనిటీలోకి వెళ్ళి ఇలా ఛానల్ అది కమ్యూనిటీ delete అయ్యింది, మళ్ళీ రికవరీ అయ్యింది. సో నాకు subscribers అందరు సబ్స్క్రైబర్లు వచ్చేసారు, అవర్సే రాలేదు, నాకు ఇన్ని గంటలు అయింది, ఈ అవర్స్ నాకు రికవరీ అవ్వలేదు అని కంప్లైంట్ పెట్టాను శుక్రవారం ఈవినింగ్. సండే మార్నింగు ఈ రికవరీ అయినాయి. నాకు టోటల్ అవర్స్, నాకు ఇంతకుముందు ఎన్ని అవర్స్ ఉండాలో మొత్తం అవర్స్ వచ్చినాయి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి మాధురి మేడం గారు హెల్ప్ చేశారు. Thanks madam.
ఆవిడైతే 2-3 టైమ్స్ చాట్ చేశాను, ఛానల్ పోయినప్పుడు కూడా చేశాను. అప్పుడు కూడా ఆవిడ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, చూశారు. ఇప్పుడు కూడా ఆవిడే రెస్పాండ్ అయ్యి ఆవిడే మామూలుగా అదేంటి అపీల్ చేసి డీటెయిల్స్ లాగిన్, నా మెయిల్ ఐడి లాగిన్ అయి తీసుకుని డీటెయిల్స్ ఆవిడే అపీల్ చేసి ఈవెన్ 1 రూపీ కూడా తీసుకోకుండా ఫ్రీగా సర్వీస్ చేసి పెట్టారు madam. Thanks madam. Bd farms channel అయితే మళ్ళీ రేపు నుంచి కంటిన్యూగా వీడియోలు పెడితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంత ముందులాగా ఇప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ కోల్డ్ ఛానల్కి అయితే చాలా ఇబ్బంది అండి ఈ కమ్యూనిటీ స్ట్రైక్స్ తో, ఊరినే పడిపోతున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా చూసి చేసుకోండి, లేదంటే చాలా ఇబ్బంది పడిపోతారు. ఫ్రెండ్స్, ఈ కోల్డ్ ఛానల్ వాళ్ళు treatment వీడియోలు, కోళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోల వరకు ఓకే, కానీ కోల్డ్ సేల్స్ వీడియోలు పెట్టినా లేదంటే హార్మ్ఫుల్ వీడియోలు పెట్టినా వెంటనే అసలు youtube ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా delete చేసేస్తుంది ఛానల్స్. అందుకే కోల్డ్ ఫార్మ్స్ మీద ఛానల్ నడిపే వాళ్ళు, ఏంటి పెట్స్ అండ్ యానిమల్స్ మీద నడిపే వాళ్ళు కొంచెం చూసుకుని చేయడం చాలా ఇంపార్టెంట్. నాకు తెలిసి youtube ఛానల్స్ లో కోళ్ళకు సంబంధించిన youtube ఛానల్ నడిపే ఫ్రెండ్స్ నాకు నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళలో ఒక అతనికి ఛానల్ పోయింది, అసలు ఇంటిమేషన్ ఇవ్వకుండా కూడా తీస్తారు. youtube లో మెసేజ్ లేవు, ఏమీ లేవు, ఛానల్ రిమూవ్ చేస్తారు. సో ఈ కోల్డ్ ఛానల్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది వచ్చేసి కమ్యూనిటీ స్ట్రైక్స్ పడితే అవి రిమూవ్ అయ్యేదాకా మనం జాగ్రత్తగా వీడియోలు చేసుకుంటాం, లేదంటే పూర్తిగా వీడియోలు చేయకుండా 90 డేస్ వెయిట్ చేయడం బెటర్. నేనైతే అలా కూడా చేయలేదు. నాకు 2 స్ట్రైక్స్ పడినా నేను మామూలు వీడియోలు చేసుకుంటూనే ఉన్నాను. కానీ నా లక్ మళ్ళీ recover అయ్యింది ఛానల్. అందరికీ ఇలాగే ఉంటుందని నేను చెప్పట్లేదు, నాకు తెలిసి వెయిట్ చేయడం better. Thanks for watching video. Please like, share and subscribe my channel friends. Thank you.